ఇప్పుడు మనం చూస్తున్నది ఫేమస్ తెలంగాణ చౌరస్తా. తెలంగాణ చౌరస్తా అంటే ఏడంటున్నారా, పాలమూరులోనే. గిది సిటీ సెంటర్లోనే గిట్లగా గుంత రోడ్డు ఉంది. ఆ రోడ్డుని అక్కడ వదిలేసిర్రు మొత్తం. గత పదిహేను ఇరవై రోజులుగా చూస్తున్నాం. మున్సిపాలిటీ వాళ్ళకు ఎలక్షన్లో బిజీ ఉన్నారు, మరి పట్టించుకుంటలేరేమో కానీ గుంతల గిది చూస్తున్నారు కదా, తాండూరు పోయే రోడ్డులా రైల్వే గేట్ దాటిన తర్వాత గుంత ఉంది కదా. సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాలకెళ్ళి రకరకాల పాలకులు మారిండ్రు కానీ ఇంకా గుంత గురించి అయితే ఎవరు పట్టించుకోలే. ఇంకా నేనే గాడ బ్యాగ్ వేసుకొని పోతున్నా, గట్లకెళ్ళి పోతున్నా. ఇప్పుడు ఎలక్షన్ల సీజన్ నడుస్తుంది కదా, ఇప్పుడన్నా సరే ఈ రోడ్డు గురించి ఏమైనా పట్టించుకుంటారేమో, ఎలక్షన్ల సందర్భంగా ప్రజలు మంచిగా ఏమైనా మంచిగా చేస్తారేమో అని చెప్పేసి. అయితే పార్లమెంట్ సభ్యులు డీకే అరుణ మేడం మొన్న ఒక దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఆర్యూబీ శాంక్షన్ అయింది, తొందరలోనే రోడ్డు చేస్తామన్నారు. కానీ గప్పటిదాకా నాకు గింతలు ఊడ్సాలే కదా. ఇప్పుడు గట్లకెళ్ళి ఎవరైనా ఎనిమిది నెలల తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఆడామె పోయిందనుకో, గుంతల పొరపాటున పడితే గానే డెలివరీ అవుతుంది, పానమన్నా పోతుంది. మేము చూపించేది ఏదో మాకు పేరు రావాలని కాదు, ప్రజల సమస్యలు ఎదురాలని. ఇంకా గుంతల వల్ల బాగుపడ్డది ఎవరబ్బా అంటే మెకానికులు, స్పేర్ పార్ట్స్ అమ్మేటోళ్ళు, తర్వాత డాక్టర్లు గాల్లే బాగుపడ్డరు. గా దుమ్ము పిలిచి గట్లకెళ్ళి అందరూ పానాలు ఖరాబింగ్ చేసుకున్నారు. ఇవాళ ఒక వానాకాలంలో అయితే ఐదారు సార్లు నేనే ఆ గుంతల్లో పడ్డా అంటే అది చిన్న ఎందుకు అక్కడెందుకు నేను పోతా అంటే ఇంకా మా వాళ్ళు డ్యూటీకి పోవాలంటే ఇక్కడ బస్ ఎక్కియాలి గందుకోసం అని చెప్పేసి. ఇప్పుడు ఈ వార్త ఈ స్పెషల్లీ చేయనికి ఎందుకు పాలమూరులో అందరూ సోంచాయితీ చేయండి, ఈ గుంతలు ఎవరైతే బాగా చేపిస్తారో గల కోటేసి గెలిపించుకొని మీ ఆరోగ్యాలు, మీ పానాలు, మీ పైసలు కాపాడుకోవాలని JCL news TV విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇదే మంచి రాదు ఇంతకన్నా మంచి తరుణము మన సమస్య మీద నిరసన తెలపడము అని చెప్పేసి. మరి చూడాలి ఈ వార్త చూసిన తర్వాత మున్సిపల్ చైర్మన్ సారు లేదా మున్సిపల్ కమిషనర్ సార్ ఏమైనా రెస్పాన్స్ ఇస్తారేమో. వాళ్ళకి పంపి దుమ్ము రాళ్ళ దుమ్ము తీసుకొచ్చి పోయకండి సార్ వాళ్ళు, పోపిస్తే గీపిస్తే కొంచెం డాంబరో లేదంటే సిమెంట్ ఏమైనా ఓపియండి. ఎందుకోసం అంటే ఆర్యూబీ రేపో మాపో వస్తుందని చెప్పారు, అది వచ్చుడేందో సచ్చుడేందో కానీ ఇప్పుడైతే దీని మీద ప్రత్యేక వార్త చూడండి, నచ్చితే షేర్ చేయండి.
చూస్తున్నారు కదా, డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఇంకా తాండూరు కోయిలకొండ పోయేటోళ్ళకైతే ఈ రస్తా అయితే మస్తు దిమాగ్ ఖరాబింగ్ చేస్తున్నది. ఎందుకోసం అంటే ఆర్యూబీ శాంక్షన్ అయిందని చెప్తున్నారు కానీ ఇంకా పనులు ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు. కానీ గిట్లకెళ్ళి పోవుడు వచ్చుడు అంటే శ్రీరామ శిశులాగా. ఎందుకోసం అంటే ఈ గుంతలు చాలా మందిని పరిశానింగ్ చేస్తున్నాయి. అయితే ఈ గుంతల వల్ల బాగుపడ్డది ఎవరైతే డాక్టర్లు బాగుపడ్డారు, బైక్ మెకానికులు బాగుపడ్డారు, ఆ తర్వాత బైక్ షోరూమ్ వాళ్ళు బాగుపడ్డారు. ఇంకో ఈ చూడు ఆటోలు ఎట్లా వస్తాయి ఎట్లా పోతాయి, ఇంకా బస్సులు లారీలు వచ్చి పోతే గిడైతే మస్తు పరిశాన్ అవుతుంది. అందుకోసము కొంచెం ఈ రోడ్డు పైన అధికారులు పాలకులు కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ సమస్యను కొద్దిగా పరిష్కరించాలని ప్రజలు కోరుకుంటుర్రు. ఎందుకోసం అంటే mahabubnagar మున్సిపాలిటీ పరిధిలో కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి సమస్యలే ప్రధాన ఎజెండాగా JCL NEWS TV పబ్లిక్లో తిరుగుతుంది కాబట్టి ప్రజా సమస్యలు చూపించడమే ప్రజా సమస్యలు చూపించడమే నా కర్తవ్యం. ఈ వార్త నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోడ్డు పైన మీరు ఏమైనా ప్రమాదాలకు గురయ్యారా, ఈ రోడ్డు పైన మీ అభిప్రాయం ఏందనేది మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత పెద్ద లారీ అంత పెద్ద లారీ రావడానికి ఎంత అవస్థ పడుతుందంటే ద్విచక్ర వాహనాల పరిస్థితి ఏంది, ట్రాక్టర్ల పరిస్థితి ఏంది, లేదంటే అంబులెన్స్ల పరిస్థితి ఏంది, గర్భిణీ స్త్రీలు తీసుకుపోయే వాహనాల పరిస్థితి ఏందనేది మనం తెలుసుకోవచ్చు. ఇది ప్రధాన రహదారి. కోయిలకొండ పోవాలన్నా, తాండూరు సైడ్ పోవాలన్నా, ఏ పల్లెటూర్ల పడితే పోవాలన్నా ఈ ప్రాంత వాసులకి నరకం కనబడతా ఉంది ఈ రోడ్డు మీద వచ్చిపోవడానికి. కనుక ప్రభుత్వ అధికారులు ఆర్యూబీ ఎప్పుడన్నా వేయండి, కానీ ఇప్పుడు ఇన్స్టాంట్గా అయితే ప్రజల సమస్యలు క్లియర్ చేయాలని చెప్పేసి JCL NEWS TV ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉంది.